నెల్లూరులో బజాజ్ పల్సర్ NS 400 సీసీ బైక్ లాంచ్ అయింది. దర్గామిట్టలోని ఎంజీబీ మాల్లో ఈ బైక్ లాంచ్ కార్యక్రమాన్ని గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. ఎంజీబీ మేనేజింగ్ డైరెక్టర్ గోపాలకృష్ణ ఈ సందర్భంగా మాట్లాడారు. అత్యాధునిక ఫీచర్స్ తో పల్సర్ సరికొత్తగా ముస్తాబై రైడర్స్ ముందుకు వచ్చిందని చెప్పారు. కేవలం 1,80,000 రూపాయలకే అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలిపారు. Ride modes, safety features, Bluetooth connectivity కూడా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ టెస్ట్ రైడ్ చేసి పల్సర్ 400 సీసీని ఆదరించాలని కోరారు. ఈ సందర్భంగా బజాజ్ షోరూమ్ మేనేజర్, సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే అండి, గుడ్ ఈవినింగ్ అండి. నేను గోపాల్, నేను ఎంజీ బ్రదర్స్ మేనేజింగ్ డైరెక్టర్ని. ఈరోజు పల్సర్ NS 400 launch చేసామండి నెల్లూరులో. అది మోస్ట్ అడ్వాన్స్డ్ బైక్ ఆ సెగ్మెంట్లో, and it's priced at 1,85,000, very reasonably priced అండి. So I wish all the customers to visit the showroom. ఒక టెస్ట్ డ్రైవ్ చేయండి. టెస్ట్ డ్రైవ్ చేశాక then you can decide on the product. Options కూడా చాలా బాగున్నాయండి. It has a lot of safety options, ride modes ఉన్నాయి, ఇన్వర్టెడ్ డిస్క్ ఉంది, డ్యూయల్ డిస్క్ ఉంది, ఇన్వర్టెడ్ ఫోర్క్ ఉంది, and then it has Bluetooth connectivity through the app. మీరు ఫోన్ మాట్లాడొచ్చు బైక్ రైడ్ చేస్తూ సేఫ్గా. సో అట్ that price వాళ్ళు మనకి ఆ బైక్లో వచ్చే ఆప్షన్స్ కానీ, the way the bike looks is spectacular అండి. సో నేను ఏం రిక్వెస్ట్ చేస్తానంటే, మీరందరూ రావాలి, వచ్చి టెస్ట్ డ్రైవ్ చేయండి. వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసి then you can decide your purchase. So it's one of the biggest Pulsars, not one of the biggest, it's the biggest Pulsar, and then it's most aggressively priced 400 cc bike in the country అండి.
వచ్చి మీరు టెస్ట్ డ్రైవ్ చేసి, I hope you enjoy the bike. Purchase చేయండి, సేఫ్గా రైడ్ చేయండి. Thank you.
30 దేశాలకు పైగా తన తిరుగులేని ప్రస్థానం నెలకొల్పిన ద్విచక్ర వాహన కంపెనీ బజాజ్ వారు అందించినటువంటి వాహనం ఇవాళ మనం NS 400, Pulsar NS 400ని మనం లాంచ్ చేసుకోవడం జరిగింది. సో మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే, పల్సర్ అనేటటువంటి బ్రాండ్ భారతదేశంలో కావచ్చు, ఇతర దేశాల్లో కావచ్చు, ఎంత గొప్ప మరియు ప్రేమించదగినటువంటి బ్రాండ్ అనేటటువంటిది. సో అదే బ్రాండ్లో మరియు ఎన్ఎస్ ప్రేమికులు ప్రత్యేకంగా ఉన్నారు. సో వారందరినీ దృష్టిలో పెట్టుకొని యువతను ఆకర్షించేటటువంటి విధంగా మనం ఇవాళ పల్సర్ NS 400 వెహికల్ని లాంచ్ చేసుకోవడం జరిగింది. So the biggest ever Pulsar is now at Nellore. So safety అయితే కావచ్చు, మా గోపాల్ గారు చెప్పినట్లు సేఫ్టీ అయితే కావచ్చు, స్టైల్ అయితే కావచ్చు, రైడింగ్ ఎక్స్పీరియన్స్ అయితే కావచ్చు, సీటింగ్ కంఫర్ట్ అయితే కావచ్చు, ఎక్స్పీరియన్స్ అయితే కావచ్చు, డిజిటల్ వరల్డ్లో ఉన్నటువంటి డిజిటల్ ఆస్పెక్ట్స్ అయినటువంటి ఆ కన్సోల్, ఓడోమీటర్ కన్సోల్ కావచ్చు, డిజిటల్ కనెక్టివిటీ కావచ్చు, ఈవెన్ USB port కూడా, each and everything. So monoshock suspension, everything మనం ఇవ్వడం జరిగింది. So I request each and every one, so ప్రతి ఒక్కరు వచ్చి ఎంజీబీ ఆటోమొబైల్స్ కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, సో బోత్ షోరూమ్స్లో వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. దయచేసి మీకు మీ మిత్రులందరూ వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి, సో అటు తర్వాత మీ ఎక్స్పీరియన్స్ మాకు తెలియజేయాలని కోరుకుంటున్నాం. So the biggest ever Pulsar is now at Nellore. Thank you so much.
Shine Hospital Nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.